అంతకాలే చ మామేవ స్మరన్ ముక్త్వా కలేవరం. జీవితం అంతిమ క్షణాల్లో ఉన్నప్పుడు కేవలం నన్ను మాత్రమే స్మరించినవాడు, యః ప్రయాతి స మద్భావం యాతి నాస్త్యత్ర సంశయః, అంటే అటువంటి వ్యక్తి నన్ను పొందుతాడు, ఇందులో ఏమాత్రం సందేహం లేదు అని శ్రీకృష్ణుడు భగవద్గీతలో చెప్తున్నాడు. అంతిమ సమయంలో మన మనస్సు దేనిని స్మరించాలి అన్న విషయాన్ని ఈ శ్లోకం మనకు తెలియచేస్తోంది. భగవంతుని స్మరణ ఒక్క రోజులో సాధ్యం కాదు. ప్రతిరోజు భగవంతుని స్మరిస్తూ మన జీవితాన్ని గడపాలి అని ఈ శ్లోకం మనకు చెప్తోంది. ఈ ఒక్క శ్లోకం మనకు దివ్యమైన జీవన మంత్రాన్ని ఉపదేశిస్తోంది. అదే శ్రీకృష్ణుని స్మరణే ముక్తికి మార్గం అని చెప్తోంది.